మీరు పుట్టిన నెల ప్రకారం రామాయణంలో మీకు ఎవరి లక్షణాలు ఉన్నాయో చెప్తాను వినండి. జనవరిలో పుట్టిన వారికి రావణుడి లక్షణాలు ఉంటాయి. తనకి ఇష్టమైన దాని కోసం ఎంతవరకు అయినా వెళతారు. ఫిబ్రవరిలో పుట్టిన వారికి భరతుడి లక్షణాలు ఉంటాయి. కళ్ళ ముందు సుఖ సంతోషాలు ఉన్నా కూడా వారికి సన్నిహితులు అయిన వారి కోసం అవన్నీ వదులుకుంటారు. మార్చిలో పుట్టిన వారికి మేఘనాథుడి లక్షణాలు ఉంటాయి. తండ్రికి ఇచ్చిన మాట ఎప్పటికీ జవదాటరు. ఏప్రిల్లో పుట్టిన వారికి లక్ష్మణుడి లక్షణాలు ఉంటాయి. ఒక్కసారి తన అనుకున్న వారి కోసం ఎన్ని కష్టాలు అయినా ఎంత దూరమైనా వీళ్ళు పోరాడుతూ పోతారు. మేలో పుట్టిన వారిలో కొంతమందికి శూర్పణఖ లక్షణాలు ఉంటాయి. ఒక తప్పు చేసేటప్పుడు వీళ్ళకి తెలుసు వీళ్ళతో పాటు తన సొంత వారు కూడా గాయపడతారు అని. కానీ వాళ్ళ స్వార్థం కోసం ఆ తప్పు తప్పకుండా చేస్తారు. జూన్ లో పుట్టిన వారికి సీతాదేవి లక్షణాలు ఉంటాయి. వీళ్ళు జీవితంలో ఎలాంటి పరిస్థితిలో ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ఎప్పటికీ లొంగరు. జూలైలో పుట్టిన వారికి రాముడి లక్షణాలు ఉంటాయి. దీని గురించి చెప్పనక్కర్లేదు. ప్రేమించిన